నాచారం పారిశ్రామిక వాడలో ఉన్న షాహీ ఎక్స్పోర్ట్స్ గార్మెంట్ సంస్థలో పనిచేస్తున్న మహిళా కార్మికులు తమకు జీతాలు పెంచాలని చేస్తున్న ధర్నా కార్యక్రమం నేటికి రెండవ రోజుకు చేరుకుంది. విధులను బహిష్కరించి పరిశ్రమ ముందు నిరసన వ్యక్తం చేస్తున్న మహిళా కార్మికులకు ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్, హమాలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు హమాలీ శ్రీనివాస్ ధర్నాలో పాల్గొని కార్మికులకు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్నటి నుండి మహిళా కార్మికులు ఎండలో కూర్చొని తమకు న్యాయం చేయాలని ధర్నా చేస్తున్న యాజమాన్యం స్పందించకపోవడం సరికాదన్నారు. కంపెనీలో పనిచేస్తున్న మహిళలకు కనీసం గౌరవం కూడా ఇవ్వకుండా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, అలా ప్రవర్తించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. వెంటనే మహిళా కార్మికులకు వారి పనికి తగ్గ జీతం పెంచాలన్నారు. మహిళలకు న్యాయం జరిగేంత వరకు తాము వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేశారు.
అంటే ఇక్కడే చర్చ చర్చించాలి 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 చర్చించాలి. ఖబర్దార్ యాజమాన్యం, ఖబర్దార్ యాజమాన్యం.
ఒకటేసారి ఇంతమంది వచ్చారు కదా, ఎందుకోసం వచ్చింది? అడిగితే ఏమన్నారు మేనేజ్మెంట్?
ఇండస్ట్రియల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి షాహి ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి మహిళా కార్మికులు నిన్న ఉదయం నుంచి ఈరోజు ఇంకా కూడా మరి వారి యొక్క జీతాలు పెంచాలని, కనీస మర్యాద ఇవ్వాలని, దాంతోపాటుగా కంపెనీలో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులని వేధించకూడదని, అసభ్యంగా ప్రవర్తించకూడదని బెదిరించి ఆబ్సెంట్లు వేయటం, మరి ఆ రకంగా పనికి వచ్చినా కూడా జీతం ఇవ్వకుండా జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి యాజమాన్యం యొక్క నిరంకుశ మొండి వైఖరికి వ్యతిరేకంగా నిన్నటి నుంచి ఈడ మహిళా కార్మికులు భారీ స్థాయిలో మరి ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఈ యొక్క ధర్నాకి మద్దతుగా భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మద్దతు పలకడమే కాకుండా యాజమాన్యానికి చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఒకవైపున పరిశ్రమలలో కనీస వేతనాలు అమలు చేయాలని చెబుతున్నప్పటికి కూడా మీరు ఏదో మొక్కుబడిగా వాళ్ళకి జీతాలు ఇస్తూ పబ్బం గడుపుకుంటూ మరి యొక్క కంపెనీ ఎక్స్పాన్షన్ మీద ఎక్స్పాన్షన్ చేసుకుంటూ కొత్త యూనిట్లు పెడుతున్నారే కానీ ఉన్న కార్మికుల యొక్క బాగోగులు మాత్రం చూడనటువంటి ఒక నేపథ్యంలో ఈరోజు మహిళలు భారీ స్థాయిలో చేస్తా ఉన్నారు ధర్నా. మరి ఒకవైపున యాజమాన్యం చర్చలని చెప్పని మరి ఈరోజు ఉదయం వచ్చి మా చేతిలో ఏం లేదు, మేము కేవలం క్రమశిక్షణకు వ్యతిరేకంగా మీ పైన ఎవరైతే అధికారులు దురుసుగా మాట్లాడారో వాళ్ళ పైన మాత్రం మేము చర్యలు తీసుకుంటాం, జీతాలు పెంచే విషయం మా పరిధిలో లేదని చెప్పని దాటవేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చాలా స్పష్టంగా పేర్కొంటా ఉన్నాం, మీరు పోలీసులు పెట్టో లేకపోతే ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టో ఈ యొక్క కార్మికులు వేధించాలని చెప్పని ప్రయత్నం చేస్తే ఈ చుట్టుపక్కల చిల్కా నగర్ నుంచి, మల్లాపూర్ నుంచి, నాచారం నుంచి పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ప్రజల్ని తీసుకొచ్చి ఈ కంపెనీ ముందల బైఠాయింపు చేసి కంపెనీ యొక్క పని దినాల్ని స్తంభింపజేస్తాం, వీళ్ళని కాపాడుకుంటాం అన్నటువంటి విషయాన్ని ఈరోజు హెచ్చరిస్తూ వీళ్ళ జీతాలు పెంచాలి, వీళ్ళని వేధించిన అధికారులని సస్పెండ్ చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ, దాంతో పాటుగా సీనియారిటీ ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల మరి న్యాయమైనటువంటి హక్కుల కొరకు ఈ యొక్క యాజమాన్యం విని తీరాల్సిందే అని చెప్పని నేను డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా కార్మికుల ఐక్యత,
షాయి ఎక్స్పోర్ట్స్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మహిళా సోదరిమణులు మాకు జీతాలు సరిపోవడం లేదు. మేము గత ఐదు పది సంవత్సరాలుగా ఇందులో పనిచేస్తూ ఉన్నాం. మాకు మినిమం ఎనిమిది నుంచి పదివేలు జీతం మాత్రమే చేతికి అందుతూ ఉంది. ఇప్పుడున్న రేట్ల దృష్ట్యా, ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అవి సరిపోవడం లేదు. మా మీద ప్రేమతో అభిమానంతో జీతాలు పెంచండి అని చెప్పి పదే పదే మేనేజ్మెంట్ని ప్రాధేయపడ్డా అతను పట్టించుకోపోగా ఇంకా వ్యంగ్యంగా మాట్లాడుతూ మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీరు మమ్మల్ని ఏమి చేయలేరు అని చెప్పి అవమానకరంగా మాట్లాడి ఇంతమంది మహిళా సోదరుమణులు వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవడానికి, పిల్లలని చదివించుకోవటానికి, సొసైటీలో గౌరవంగా తలెత్తుకొని బతకాలే, కష్టం చేసుకొని నేను నిలబడాలి అని కష్టం చేస్తున్న మహిళలను అవమానకరంగా మాట్లాడుతూ తూననాడడం జరిగింది. దానికి ఎవరి ప్రమేయం లేకుండానే సత్వాగా ఇక్కడ ఉన్న పనిచేస్తున్నటువంటి మహిళా సోదరులు అందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి ఈ కష్టం ఏ పగోని కూడా రావద్దు, ఇంత కష్టం చేస్తున్న మేనేజ్మెంట్ పట్టించుకుంటా లేదు, దీనికి మనం గనక కష్టం చేసి పోరాడనట్టయితే మనంత హీనమైన పరిస్థితులు ఇంకొకరికి రావద్దు అని చెప్పి ఈరోజు సోమవారం నాడు గేటు ముందు తమకు తాముగా వచ్చి కూకోవడం జరిగింది. కూకున్నప్పటికీ మేనేజ్మెంట్ అనేది పట్టించుకోకపోగా గత పది పదిహేను ఏళ్లుగా మన కార్పొరేట్ మన ఎక్స్పోర్ట్స్ని ఇంపోర్ట్స్ని డెవలప్ చేస్తున్న మహిళా సోదరుమణులని చూడకుండా కూడా నడి రోడ్డు మీద నిలబడితే కూడా జిఎం అనే వ్యక్తి మాట్లాడలే. మీ సమస్య ఏంది, ఎందుకు ఆ విధంగా ఊకున్నారు అనేది కూడా వాళ్ళు మాట్లాడలేదు. దానికి వాళ్ళు అవమానంగా భావించారు. జిఎం అనే వ్యక్తి ఇన్ని రోజులు మా కష్టం దోచుకొని మా కష్టం ద్వారా ఆయన లబ్ధి పొంది మమ్మల్ని కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వమంటే నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్తా ఉంటే వాళ్ళు కడుపు మండి పిల్లల మీద ప్రేమతో అభిమానంతో ఈడ కూకున్నారు. దాన్ని అవమాన పరుస్తా ఉన్నాడు. ఇది మంచి పద్ధతి కాదు మేనేజ్మెంట్కు. ఈరోజు జిఎం గారు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మాట్లాడిండు ఒక మాట మాట్లాడి ఏమంటాడయ్యా అంటే, నేను జీతాలు పెంచేది లేదు, జీతాలు నేను గవర్నమెంట్ సూచించినట్టుగా కమిషనర్ గారు సూచించినట్టుగా జీతాలు ఇస్తా ఉన్నా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఎక్కడి ధర్మం? ఇది ఎక్కడి న్యాయం? కమిషనర్ గారు చట్టాలు లేవా? లేబర్ కమిషనర్ గారు లేరా? లేబర్ మినిస్టర్ గారు లేరా? వాళ్ళు చట్టాలు రచించిన వాళ్ళు లేరా? రచించిన వాళ్ళు లేరా? ఎక్కడ ప్రతిరోజు ఎనిమిది గంటలుగా నిలబడి కాళ్ళు చచ్చిపోయే విధంగా పనిచేయించుకొని ఒక ఎట్లా అంటే రోబో మిషన్లతోటి పనిచేయించున్నట్టుగా క్షణ క్షణం నిమిషం నిమిషం లెక్క కట్టి టార్గెట్లు పెట్టి పని చేయించుకొని ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇవ్వడం ధర్మమేనా? ఒక్కసారి ఆలోచన చేయాలి కమిషనర్ గారు.
ఈ ధర్నా ఈ ధర్నాకి మీ మద్దతు ఎట్లా
మేము నా ఫ్యామిలీ మెంబర్లు, మా అక్కలు, చెల్లెళ్ళు, మా చిన్నమ్మలు, పెద్దమ్మలు కూడా వాళ్ళు కష్టం చేసుకొని బతికే కుటుంబాలు మావి. ఆ కుటుంబాలు ఇందులో పనిచేస్తూ ఉంటే మాకు నిన్న ధర్నా చేసి, అన్నగారు మాకు ఈ విధంగా జరిగింది, మీరు మాతోటి మాట్లాడేటందుకు మా మేనేజ్మెంట్తో మాట్లాడేందుకు రావాలి, మాకు అన్యాయం జరుగుతూ ఉంది, కష్టం చేసిన దానికి ఫలితం దక్కుతలేదు, మా కష్టం చేసిన ఫలితం ఇస్తలేడు, కాబట్టి మీరు వచ్చి మాట్లాడాలని చెప్పి అన్నారు. సంపూర్ణంగా నా అక్కల గురించి, చెల్లెళ్ళ గురించి, చిన్నమ్మల గురించి, పెద్దమ్మల గురించి, కష్టం చేసుకునే ప్రతి మహిళ గురించి కూడా అమాలి సీనాన్న అనేటోడు నిలబడతాడు, మేనేజ్మెంట్ తోడు కొట్లాడతాడు, అనుకునే సాధించే వరకు వాళ్ళు ఎంబటే ఉంటాడు అని చెప్పి చెప్తా ఉన్నాం. కార్మికులుగా, కార్మిక నాయకులుగా మేము కష్టం చేసి నమ్ముకునే వాళ్ళం. కష్టానికి తగ్గ ఫలితం రాకుంటే మాత్రం ఆ మేనేజ్మెంట్ ఎంత పెద్ద అయినా సరే, ఎంత పెద్ద లాలుచి పనులు చేసే మేనేజ్మెంట్ అయినా సరే మేము తలొగ్గేది లేదు, వెనకాడికి వేసేది లేదు. మేము అడుగుతుంది న్యాయం, ధర్మం, కష్టానికి తగ్గ ఫలితం, అంతే తప్ప గొంతమ్మ కోరికలు లేవు ఇక్కడ. ఈ అమ్మ పన్నెండు పద్నాలుగు ఏళ్ళుగా పనిచేస్తా ఉంది, తొమ్మిది వేలు జీతం వస్తా ఉంది. ఇది ఎక్కడి ధర్మం అని అడుగుతా ఉన్నా, ఇది ఎక్కడి చట్టం అని అడుగుతా ఉన్నా, ఏ కమిషనర్ గారు నిర్ణయించారు ఈ పేమెంట్ అని అడుగుతా ఉన్నా. కమిషనర్ గారు రావాలి, లేబర్ కమిషనర్ గారు రావాలి, లేబర్ డిపార్ట్మెంట్ వినోద్ గారు రావాలి, లేబర్ మంత్రి గారు రావాలి. మాకు ఇవాళ మేనేజ్మెంట్ చెప్తా ఉంది, నేను కమిషనర్ సూచించినట్టుగా, గవర్నమెంట్ సూచించినట్టుగా జీతాలు ఇస్తా ఉన్నాను. ఇది ఎక్కడ నుందో ఆ ఆ చట్టం ఏందో మాకీడ చూపించాలి. మాకు కార్మిక శాఖ కమిషనర్ గారు నిర్ణయించిన కనీస వేతనం ఏదైతే ఉందో దాన్ని అమలు పరుస్తూ ఇన్ని ఏళ్లుగా చేస్తున్న సీనియారిటీకి బదులేందో కూడా జీతాలలో చూపించాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.